కువైట్లో చాక్లెట్ కంపెనీలో డ్రైవర్గా పనిచేస్తున్న నేను డైలీ నా పని ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను కదా. ఈరోజు డేటు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు అయితే మా స్టోర్ కీపర్ నాకు రెండు చోట్లకు డెలివరీలు ఇచ్చాడు. ఇక రెండు డెలివరీలు లోడ్ చేసుకొని డెలివరీ చేయాల్సిన ప్లేస్కి అయితే బయలుదేరాను. ఇది ఫస్ట్ డెలివరీ చేయాల్సిన ప్లేసు. ఈ ప్రాంతం పేరు సాల్మియా. ఇది సాల్మియా ప్రాంతంలో ఉండే సిటీ సెంటర్ మార్కెట్. ఈ మార్కెట్కే ఫస్ట్ డెలివరీ. మా కంపెనీ మర్చెండైజర్ కోసం వెయిట్ చేస్తున్నాను. తను వస్తే సరుకు దింపాలి. ఒక అర్ధ గంట తర్వాత మా కంపెనీ మర్చెండైజర్ వచ్చేసాడు. ట్రోలీ పట్టుకొచ్చి సరుకు దించుదామన్నాడు. ట్రోలీలో సరుకు దించి తను లోపలికి పట్టుకెళ్ళాడు. నేను బ్రేక్ఫాస్ట్ చేయడం కోసం పక్కనే ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి రెండు శాండ్విచ్లు తీసుకొని తినేశాను. ఇంతలో మా కంపెనీ మర్చెండైజర్ ఫోన్ చేసి ఇక్కడ రిసీవింగ్ అయిపోయింది, నువ్వు ఇంకా సెకండ్ డెలివరీకి వెళ్ళు అని చెప్పాడు. ఇది సెకండ్ డెలివరీ చేయాల్సిన ప్లేసు. ఈ ఏరియా పేరు దస్మా, ఈ మార్కెట్ పేరు సిటీ సెంటర్. కొద్దిసేపటికి మా కంపెనీ మర్చెండైజర్ వచ్చి ఈ బిల్లు నా చేతికిచ్చి డెలివరీ చేయాల్సిన డేట్ ఈ రోజు కాదు, రేపు, ఈ రోజు సరుకు తీసుకోరు, రిటర్న్ కంపెనీకి పట్టుకెళ్ళమని చెప్పాడు. నేను ఓకే అని బయలుదేరుతుంటే అవల్లి ప్రాంతంలో నీర్ ఎక్స్ప్రెస్ సామాన్లు ఉన్నాయి, నువ్వు అక్కడికి రా, నేను వెళ్ళి రిటర్న్ రాపిచ్చి నీకు ఇస్తానన్నాడు. సరే, నేను అవల్లి ప్రాంతానికి వచ్చాను. కనిపిస్తుంది కదా, ఇది అవల్లి ప్రాంతంలో ఉండే సుల్తాన్ సెంటర్. ఇక్కడ నీర్ ఎక్స్ప్రెస్ సామాన్లు ఉన్నాయంట. అవి తీసుకొని నేను కంపెనీకి వెళ్ళి బండిలో ఉన్న రిటర్న్ సామాన్లు అయితే కంపెనీ స్టోర్లో దించేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్ లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.